29 రాష్ట్రాల సాంప్రదాయ వస్త్రధారణ ఒక్కచోటే కనువిందు. వినూత్న రీతిలో శాంతినికేతన్ కిడ్స్ క్యాంపస్ కార్యక్రమం. SNR NEWS, Anakapalli జిల్లా నర్సీపట్నం. దేశంలోని 29 రాష్ట్రాల సాంప్రదాయ వస్త్రధారణ సంస్కృతిని ప్రతిబింబిస్తూ స్థానిక శ్రీ దుర్గా శాంతినికేతన్ కిడ్స్ క్యాంపస్లో గురువారం నిర్వహించిన కార్యక్రమం చూపరులని అబ్బురపరిచింది. భారతదేశ స్వతంత్ర దినోత్సవాన్ని మొక్కుబడిగా మువ్వెన్నెల జెండాని ఎగరవేసి ముగిస్తున్న ఈ రోజుల్లో దేశంలోని ప్రతి రాష్ట్ర సాంప్రదాయ వస్త్రధారణతో చిన్నారులు అలరించడం ప్రత్యేకత సంతరించుకుంది. పాఠశాల టీచర్లు, చిన్నారుల తల్లిదండ్రులు ఎన్నో శ్రమలు కోర్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం ఒక ఎత్తైతే, ఆయా వేషధారణలో చిన్నారులు అభినయించిన తీరు ఆశ్చర్యం కలిగించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంఈఓ నాగేంద్ర ఈ సందర్భంగా మాట్లాడుతూ, మొబైల్ చేతిలో ఉంటే ప్రపంచం చేతిలో ఉన్నట్టే అన్నట్లుగా భారతదేశంలోని మొత్తం సాంప్రదాయాలు, సంస్కృతి ఈ క్యాంపస్లో కనిపించాయన్నారు. వివిధ రాష్ట్రాలకు చెందిన కళాకారులు, దేశాన్ని రక్షించే సైనికులు చిన్నారులు కనిపించారన్నారు. విశ్వకవి రవీంద్రుని జ్ఞాపకం చేసే శాంతినికేతన్ పేరులో వైబ్రేషన్ ఉన్నట్లుగానే దేశభక్తి ఉట్టిపడేలా చిన్నారులు ప్రదర్శించిన నృత్య రూపకం ఎందరినో ఆకట్టుకుందన్నారు. ఈ ఆవరణలో చిన్నారులను చూసి పులకించిపోయారన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ శిరీషారాణి, సిబ్బంది, చిన్నారుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇంత చిన్నారి చిట్టి చిట్టి పిల్లలతో ఈ సంవత్సరం స్వాతంత్ర దినోత్సవంలో పాల్గొనడం అనేది నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవం అంటే, ఇండిపెండెన్స్ డే అంటే ఈ మీ పిల్లలకి అంటే పూర్తిగా అవగాహన ఉండదు. What is the Independence Day, స్వాతంత్ర దినోత్సవం అంటే ఏంటి, ఎందుకు జరుపుకోవాలి? కానీ ఆ స్ఫూర్తి అయితే మాత్రం మీ అందరిలో నాకు కనిపించింది. సాధారణంగా మన మొబైల్ని సాధారణంగా ఒక పేరుతో మాట్లాడుతూ ఉంటాం. ప్రపంచం అంతా మొబైల్ మన చేతిలో ఉంటే ప్రపంచం అంతా మన గుప్పిట్లో ఉన్నట్టే. విన్నారు ఎప్పుడన్నా? ప్రపంచంలో ఏ మూల ఏ సంఘటన జరిగినా క్షణాల్లో మనకు తెలిసిపోతుంది. ఎక్కడో పారిస్లో జరిగే ఒలింపిక్స్ని అదే స్టేడియంలో మనం కూర్చొని ఉన్నట్లుగా లైవ్ చూస్తాం మనం. వరల్డ్ కప్ క్రికెట్ ఏదైతే అవనివ్వండి అంటే, అందుకే మొబైల్ మన చేతిలో ఉంటే ప్రపంచం అంతా మన గుప్పిట్లో ఉన్నట్టే అని ఒక నానుడి. ఇక్కడ ఎందుకు చెప్పానంటే, ఈ మీ పిల్లల్ని చూస్తే, శాంతినికేతన్ విద్యార్థులు చూస్తే భారతదేశం మొత్తం ఇక్కడే ఉన్నది అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఎందుకంటే ఏ ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి సంప్రదాయ దుస్తులతో ఇంతమంది విద్యార్థులు ఉన్నారు ఇక్కడ. అంటే భారతదేశంలో ఉన్న రాష్ట్రాలన్నీ ఇక్కడ ఉన్నాయి. అంతేకాదు, వాళ్ళని రక్షించి మన భారతదేశాన్ని కంటికి రెప్పలా కాపాడుకొని తన ప్రాణాలని కూడా లెక్క చేయకుండా దేశాన్ని రక్షించేటటువంటి సైనికులు కూడా ఇక్కడే ఉన్నారు. ఈ నేతాజీ సుభాష్ చంద్రబోస్.